హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఎలా ఉన్నావు? నేను మీ స్నేహితుడు, మీతో కలిసి మరో ఆసక్తికరమైన సమాచారభరితమైన వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం చాలా ముఖ్యమైనది, భావోద్వేగభరితమైనది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతుల జీవితాలతో ముడిపడినది. అదే అమరావతి రాజధాని భూముల సమస్య, ముఖ్యంగా ఉద్దండరాయునిపాలెం రైతులకు సంబంధించిన న్యాయ పోరాటం మరియు ఈ సమస్యలో జనసేన పార్టీ యొక్క అసాధారణమైన పాత్ర. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక కప్పు కాఫీ లేదా టీ తీసుకోండి, కాస్త రిలాక్స్ అయి ఈ కథను లోతుగా తెలుసుకోండి. ఈ వీడియోలో మనం అమరావతి సమస్య యొక్క మూలాలను, రైతులు ఎదుర్కొన్న సవాళ్లను, జనసేన యొక్క చొరవలను, ఈ సమస్య యొక్క రాజకీయ, చట్టపరమైన కోణాలను వివరంగా చర్చిస్తాం. సో రెడీనా? అయితే ప్రారంభిద్దాం. అమరావతి రాజధాని ఒక గొప్ప కల. ఫ్రెండ్స్, మనం మొదట అమరావతి రాజధాని గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత కొత్త రాజధానిగా అమరావతిని ఎంచుకున్నారు. ఇది కేవలం ఒక రాజధాని కాదు, ఒక ప్రపంచ స్థాయి నగరంగా, ఆర్థిక, సాంస్కృతిక, పర్యాటక కేంద్రంగా రూపొందించాలని ఒక గొప్ప కల ఉంది. ఈ కలను సాకారం చేయడానికి గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలలోని ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు తమ సారవంతమైన భూములను ప్రభుత్వానికి ఇచ్చారు. దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద ప్రభుత్వం తీసుకుంది. ఈ భూములు సాధారణ భూములు కాదు ఫ్రెండ్స్, ఇవి కృష్ణానది తీరంలోని అత్యంత సారవంతమైన భూములు. ఈ భూముల్లో రైతులు బియ్యం, అరటి, పసుపు, మొక్కజొన్న వంటి పంటలు పండించేవారు. వారి జీవనాధారం ఈ భూములే. అయినా అమరావతిని ఒక గొప్ప రాజధానిగా మార్చాలనే ఆశతో వారు తమ భూములను ప్రభుత్వానికి అప్పగించారు. ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ద్వారా రైతులకు పరిహారం, అభివృద్ధి చేసిన ప్లాట్లు, ఇతర సౌకర్యాలు అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఉద్దండరాయునిపాలెం ఒక సంకేతం. ఇప్పుడు మనం ఉద్దండరాయునిపాలెం గురించి మాట్లాడుకుందాం. ఈ గ్రామం అమరావతి రాజధాని ప్రాజెక్టులో ఒక ముఖ్యమైన కేంద్రం. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇతర ప్రముఖులతో కలిసి ఉద్దండరాయనిపాలెంలో అమరావతి రాజధాని శంకుస్థాపన చేశారు. ఈ గ్రామంలోని ఒక రైతు కోటేశ్వరరావు గారు తన ఐదు ఎకరాల భూమిని ఇచ్చారు. ఇది శంకుస్థాపన స్థలంగా ఎంచుకోబడింది. ఇది రైతుల త్యాగానికి ఒక సంకేతంగా నిలిచింది. కానీ ఫ్రెండ్స్, ఈ గొప్ప కల త్వరలోనే రైతులకు ఒక పీడకలగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని రాజధానిగా కొనసాగించడం కాకుండా మూడు రాజధానుల ప్రతిపాదనను తెచ్చారు. అమరావతిని శాసన రాజధానిగా, విశాఖపట్నంను కార్యనిర్వాహక రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించారు. ఈ నిర్ణయం రైతులకు ఒక షాక్ లాంటిది. వారు తమ భూములు ఇచ్చిన ఉద్దేశం అమరావతిని ఒక గొప్ప రాజధానిగా చూడాలనే కల చెదిరిపోయింది. రైతుల ఆవేదన. ఈ మూడు రాజధానుల ప్రతిపాదన వల్ల రైతులు ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఉద్దండరాయునిపాలెం రైతులు తమ భూములకు సరైన పరిహారం అందలేదని, అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద హామీ ఇచ్చిన సౌకర్యాలు, రోడ్లు, తాగునీరు, విద్యుత్, డ్రైనేజీ వంటివి అందలేదు. అమరావతి ప్రాజెక్టులో పనులు ఆగిపోయాయి. రోడ్లు, భవనాల నిర్మాణం స్తంభించిపోయాయి. దీనివల్ల రైతులు తమ జీవనాధారాన్ని కోల్పోయి ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. ఒక రైతు కోటేశ్వరరావు గారు ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు, మేము మా భూములు ఇచ్చినప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని రాజధానిగా సమర్థిస్తున్నారని చెప్పారు. ఆ హామీతోనే మేము భూములు ఇచ్చాం. కానీ ఇప్పుడు అమరావతిని వదిలేసి మూడు రాజధానులు అని చెబుతున్నారు. మా జీవితాలు గాలిలో కొట్టుకుపోయాయి. ఈ మాటలు రైతుల ఆవేదనను స్పష్టంగా చూపిస్తాయి. జనసేన పార్టీ యొక్క ఆవిర్భావం. ఇక్కడే జనసేన పార్టీ రైతుల పక్షాన నిలిచింది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున స్థాపించబడింది. ఈ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం ప్రజల హక్కుల కోసం పోరాడటం, ప్రభుత్వంలో అవినీతిని ప్రశ్నించడం, సామాజిక న్యాయం కోసం నిలబడటం. జనసేన యొక్క సిద్ధాంతాలు లేదా జనసేన సిద్ధాంతాలు సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అధికారం, న్యాయం అందించడంపై ఆధారపడి ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు తన సినిమా జీవితంతో పాటు రాజకీయంగా కూడా ప్రజల సమస్యలను లేవనెత్తడంలో ముందుంటారు. ఉద్దండరాయునిపాలెం రైతుల సమస్యను ఆయన తన గుండెల్లో పెట్టుకున్నారు. రైతులకు సరైన పరిహారం అందకపోవడం, అమరావతి అభివృద్ధి ఆగిపోవడం వంటి సమస్యలను జనసేన బలంగా లేవనెత్తింది. జనసేన యొక్క చొరవలు. జనసేన పార్టీ అమరావతి రైతుల సమస్యను రాజకీయ, చట్టపరమైన, సామాజిక కోణాల్లో ఎలా ఎదుర్కొందో ఇప్పుడు చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో జనసేన అమరావతి రైతుల సమస్యను తీవ్రంగా పరిగణించింది. పవన్ కళ్యాణ్ గారు రైతులతో నేరుగా సమావేశమై వారి ఆవేదనను అర్థం చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది జూలైలో ఆయన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క బలవంతపు ల్యాండ్ పూలింగ్ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. అదే సమయంలో జనసేన రైతుల కోసం ర్యాలీలు, నిరసనలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ మూడున విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఒక భారీ ర్యాలీ నిర్వహించారు. ఇది నిర్మాణ కార్మికులకు మద్దతుగా, అమరావతి ప్రాజెక్ట్ ఆగిపోవడం వల్ల ఉపాధి కోల్పోయిన వారికి గొంతుకగా మారింది. ఈ ర్యాలీలో ఆయన అమరావతిని రాజధానిగా కొనసాగించాలని, రైతులకు సరైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చట్టపరమైన పోరాటం. అమరావతి సమస్య చట్టపరమైన రూపం కూడా తీసుకుంది. రెండు వేల ఇరవై రెండు మార్చి మూడున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. అమరావతిని ఏకైక రాజధానిగా అభివృద్ధి చేయాలని, మూడు రాజధానుల ప్రతిపాదన చట్టవిరుద్ధమని హైకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పు రైతులకు ఒక ఆశాకిరణంగా మారింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. దీనివల్ల సమస్య ఇంకా సంక్లిష్టంగా మారింది. ఈ చట్టపరమైన పోరాటంలో జనసేన రైతులకు మద్దతుగా నిలిచింది. రైతులు హైకోర్టులో కొన్ని కాంటెంప్ట్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ప్రభుత్వం హైకోర్టు ఆదేశాలను అమలు చేయడం లేదని ఆరోపిస్తూ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ చట్టపరమైన పోరాటంలో రైతులకు గొంతుకగా నిలిచారు. రాజకీయ నేపథ్యం. ఇప్పుడు ఈ సమస్యలో రాజకీయ నేపథ్యాన్ని కూడా చూద్దాం. అమరావతి సమస్య రాజకీయంగా చాలా సున్నితమైన అంశం. తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మూడు రాజధానుల ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించాయి.
జనసేన రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్నాలుగున తెలుగుదేశం పార్టీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేయడానికి. ఈ కూటమి అమరావతిని రాజధానిగా పునరుద్ధరించడం, రైతులకు న్యాయం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ కూటమి ఘన విజయం సాధించింది. జనసేన ఇరవై ఒకటి శాసనసభ సీట్లు, రెండు పార్లమెంటు సీట్లు గెలుచుకుంది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఈ విజయం అమరావతి రైతులకు న్యాయం చేయడానికి ఒక కొత్త ఆశను ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కొత్త ఆశలు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన అమరావతిని రాజధానిగా కొనసాగిస్తామని, రైతులకు న్యాయం చేస్తామని ప్రకటించారు. ఈ ప్రకటనతో ఒకటి వేల ఆరు వందల ముప్పై ఒకటి రోజుల పాటు సాగిన అమరావతి నిరసనలు ముగిశాయి. ఇది రైతులకు ఒక గొప్ప విజయంగా నిలిచింది. జనసేన ఈ సమస్యలో రైతుల పక్షాన నిలబడి వారి గొంతును బలోపేతం చేసింది. పవన్ కళ్యాణ్ గారు తన జనవాణి కార్యక్రమం ద్వారా రైతుల సమస్యలను నేరుగా విన్నారు, వాటిని రాజకీయ వేదికలపై లేవనెత్తారు. ఆయన యొక్క ఈ చొరవలు రైతులకు నమ్మకాన్ని, ఆశను ఇచ్చాయి. రైతులకు న్యాయం ఇంకా సాగాల్సిన దూరం. అయితే ఫ్రెండ్స్, ఈ పోరాటం ఇంకా పూర్తి కాలేదు. అమరావతిని రాజధానిగా పునరుద్ధరించడం ఒక మంచి అడుగు అయినా రైతులకు సరైన పరిహారం, అభివృద్ధి చేసిన ప్లాట్లు, హామీ ఇచ్చిన సౌకర్యాలు అందించడం ఇంకా జరగాలి. జనసేన ఈ దిశగా కృషి చేస్తోంది. పవన్ కళ్యాణ్ గారు రైతుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని హామీ ఇచ్చారు. ముగింపు. ఫ్రెండ్స్, ఇది అమరావతి రైతుల న్యాయ పోరాటం యొక్క కథ. ఉద్దండరాయునిపాలెం రైతులు తమ భూములను ఇచ్చి ఒక గొప్ప కలను నిజం చేయాలని ఆశించారు. కాని రాజకీయ నిర్ణయాల వల్ల వారి కలలు చెదిరిపోయాయి. అయినా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో వారికి అండగా నిలిచింది. రైతుల గొంతును బలోపేతం చేసింది. చట్టపరమైన, రాజకీయ పోరాటాల్లో వారికి మద్దతు ఇచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. రాబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు ఈ సమస్య గురించి ఏమనుకుంటున్నారు? అమరావతి రైతులకు న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జాగ్రత్త. Bye bye.